Mass TV news కి స్వాగతం. పేద ప్రజలకు తన వంతు సహాయం చేస్తూ అండగా ఉంటానని భాజపా పార్టీ మైనార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు షేక్ బాబ్జాన్ పేర్కొన్నారు.
ఈ సందర్భంగా షేక్ బాబ్జాన్ కు గూటిబైలు గ్రామస్తులు ఘన స్వాగతం పలికారు. గ్రామస్తులు గ్రామంలో నిర్మించుకున్న గంగమ్మ గుడి ఆలయానికి మైక్ సెట్ లేక భక్తిభావం చాటలేక ఇబ్బంది పడేవారమని బాబ్జాన్ దృష్టికి తెలిపారు. దీంతో స్పందించి గురువారం వారి గ్రామానికి వెళ్లి మైక్ సెట్ వితరణ చేశారు. కార్యవర్గ సభ్యులు గ్రామస్తులతో మాట్లాడుతూ పేదవారికి ఏ కష్టాలు వచ్చినా తమ దృష్టికి తెలిపితే తమ వంతు సహాయం చేసేందుకు సిద్ధంగా ఉంటానని గ్రామస్తులకు తెలిపారు. మైనార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యుడు షేక్ బాబ్జాన్ ను గ్రామస్తులు ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ సమాచార హక్కు చట్ట జిల్లా కన్వీనర్ జయరాములు, వెంకటరమణ, షేక్ చాంద్ బాషా తదితరులు పాల్గొన్నారు.
గూటిబయలు గ్రామం తరపు నుంచి స్వాగతం పలుకుతూ, అలాగే వారి వెంట వచ్చిన నాయకులందరికీ, అలాగే అన్నగారు మన గ్రామం గురించి ఆలోచించి మన జరిగింది. అన్నగారు వచ్చినందుకు ధన్యవాదాలతో ప్రతి ఒక్కరి గారిని ఆహ్వానించండి.
మీరు 40 కుటుంబాలు అనుకుంటే నేను దాంట్లో ఒక కుటుంబ సభ్యునిగా అని చెప్పేసి మన వినాయక చవితి నా వద్ద నేను చెప్పినాను. కాకపోతే ఇవన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ యొక్క కొడుకులా, మీ యొక్క అన్నతమ్ములా, మీ యొక్క బిడ్డలా నేను ఏ పొద్దు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా, ఏ సమస్య వచ్చినా కుటుంబ సభ్యునిగా వస్తానని చెప్పినాను. కానీ మనకి ఇవన్నీ అవసరం లేదన్నా.
ఉండరాప్పా, నువ్వు మళ్ళీ తలకాయ.
మన ఏ ఊరు కూడా గంగమ్మ గుడి లేనిది ఏ ఊరు లేదు, ఏ గ్రామం లేదు, ఊరు వాడా కూడా లేదు. మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు గంగమ్మ తల్లి శాంతంగా ఉంటేనే ఊరు వాడ ప్రశాంతంగా ఉంటాం.
చాలా చాలా సంతోషంగా ఉంది సార్ మాకైతే.
గంగమ్మ లేని ఊరు లేరు, బిడ్డలు లేరు. ఆయమ్మ గంగ తల్లి అయితే మనం అంతా ఆయమ్మ బిడ్డలం. మనం
ఓకే ఓకే.
గూటివేలు చాలా రుణపడి ఉంచి నా ప్రాణం ఉన్నంత వరకు కూడా మీ యొక్క కుటుంబ సభ్యుల ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ లేకన్నా నాకు మంచి గిఫ్ట్ మా ఆయన అన్నతమ్ముడు జయరామన్న ఇచ్చినాడు. ఈ ఊరు ఆయనది కాదు నాది అనుకోని మీ ఊర్లో ప్రతి ఒక్కరూ కూడా, ప్రతి ఒక్క పెద్దలు, గ్రామస్తులు ఒక్కరు ఎక్కువ లేకన్నా ఒకరు తక్కువ లేకన్నా ప్రతి ఒక్కరూ కూడా మనకి ఆయనగా ఇచ్చిన సంప్రదాయం నాకు కూడా గౌరవం ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది వచ్చినా కూడా నేను రాజకీయాలు ఇక్కడ మాట్లాడలేదన్నా, మీ యొక్క బిడ్డలా మీ యొక్క తమ్ముళ్ళలాగా వచ్చినాను. ఏ ఇబ్బంది ఉన్నా కూడా ఇంకా ముందుకు సాగుదాం, దేవుని కార్యకాలు ఏమున్నా కూడా చేసుకుందాం. నా వంతు సాయంగా నేను ఏదైనా సాయం చేస్తాను. తర్వాత మనకి ఇది డీజే బాక్స్ అడిగినారు, అది కూడా తొందరలో మీరు ఎప్పుడో పోయి తెచ్చుకోండి. అది ఎంతన్నా కానీ 50,000 కానీ లక్ష కానీ నేను తీపిచ్చేదానికి నేను సిద్ధంగా ఉన్నాను. దాని వరకు ఎదిగిపోయేదానికి నేను లేదునా. ఏదన్నా కూడా గుళ్ళకు సంబంధించి ఏ ఒక్క రూపాయి కూడా ఎవరికి అడగకున్నా సొంతంగా ప్రతి ఒక్క కుటుంబం, 40 కుటుంబాలే ప్రతి ఒక్కటి కూడా ఎవరికి ఒక రూపాయి ఆశించకన్నా సంతోషంగా చేసుకునేదే మన ఒక కుటుంబం అనేది. దాదాపు కొన్ని జిల్లాలలో మన ఊరు పేరు అనేది పైకి రావాలనేది నా కోరిక. ఎన్ని గ్రామాలు ఉన్నా, ఎంతమంది ఊర్లు ఉన్నా, ఏ ఊర్లో కూడా ఇంత ఐకమత్యంగా అయితే నేను ఎక్కడ చూసింది లేదు. నా అసలు మా ఊర్లో కూడా ఈ ఐకమత్యం లేదు. ఈ వచ్చేసి నా ఊరు అనుకున్నాను, నా తల్లి ఆశీస్సులతో నేను చెప్తున్నాను, నా ప్రాణం ఉండేంత వరకు మీకు రుణపడి ఉంటాను. ఏ అవసరం వచ్చినా కూడా, ఏ ఇబ్బంది వచ్చినా కూడా మీ యొక్క తమ్ముళ్ళ మీ యొక్క బిడ్డలా నేను ఉంటాను. ఏం అవసరం లేదు. నేనేం చెప్తున్నా అంటే ఇంకా మీకేమన్నా ఇబ్బందులు ఉన్నా, ఏ సమస్యలు ఉన్నా నా వంతు సాయం నేను చేసేదాన్ని నేను సిద్ధంగా ఉన్నాను. దాని వరకు వెనక్కి పోయేదానికైతే లేదు. మీరు ఏదున్నా కూడా నాకు చెప్పండి, సంతోషంగా చెప్పండి. ఈ అవకాశం ఇచ్చిన దానికి పేరు పేరున నా ఊరు అని చెప్తున్నా కదా, నేను కుటుంబ సభ్యుని అని చెప్తున్నాను కదా, ఖచ్చితంగా వస్తానా, ఏదైనా కూడా చేద్దాం. మీరు ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ లేకన్నా ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన దానికి ప్రతి ఒక్కరికి రుణపడి ఉంటానని మరొకసారి మీతో చెప్పుకుంటున్నాను.